ఒక ప్లేట్ ఇడ్లీ.
ఇడ్లీ అంటే మేడం దోశలు ఎవరికైనా కావాలండి? దోశ
దోశ కావాలా?
ఫస్ట్ రెండు రెండు ఇడ్లీ తిని ఫస్ట్.
ఇవ్వండి రండి.
కూర్చోండి మీరు.
వామ్
అమ్మ దోశ చెప్పండి రా. నువ్వే ఫస్ట్ ఇడ్లీ.
ఇడ్లీ రెండు తింటా ఫస్ట్. వామ్ ఏంది ప్లేట్ కన్ను వస్తున్నాయి.
బాగుంది.
ఇంట్లో ఉన్నట్టు
ఇంకొద్దులే నాకు దీంట్లో తినిపించు టేస్ట్.
రెండు మూడు నాలుగు ఐదు ఆరు వేసారు.
ఆరేసిరు.
ఎందుకు?
బాగానే ఉన్నాయి.
అల్లం చట్నీ ఇంకా లేదా అండి? ఎట్లా
చట్నీ కూడా బాగుంది.
చేదు ఉందా? బాగుందా? నీకేం కావాలి తీసుకో. మన గ్యాంగ్ వస్తుంది దోశ కావాలి.
దోశ
ఆనియనా ప్లేనా?
చెప్పండి ఏం కావాలి?
ఆనియన్ అన్నా రెండు ఆనియన్ వేయండి. ఇంకెవరు ఉన్నారు మన అన్నపూర్ణ మీద?
సుంత అనేది
ఓ నేను ఈమా ఇక్కడ పని చేసామనుకున్నా నేను. లోపలికి వెళ్ళిపోయిందిగా. అదే ఆయిల్ ఏం తింటున్నారా?
నాకు ఇష్టం.
ఇడ్లీ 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 అన్నాడు కార్లో. బాగున్నా చూడండి, బాగున్నా పెట్టిండు.
ఉండు ఉండు ఇదిగో. ఒక బాగున్నాను. లెక్క లెక్కే
ఇడ్లీ హెల్దీ, నువ్వు అన్హెల్దీ. ఎట్లా లెక్క? ఆనియన్ రెండు. చట్నీ లేదు వాళ్ళు వచ్చారు చేయని వాళ్ళు.
చేసిండు ఇప్పుడు ఆయన. సుంత ఏంది ఆడ కూర్చుందా?
పుల్లవాల్సి వస్తుంది చట్నీ.
మంచిగా ఉంది.
ఓ ఇదేంది స్పాంజీ.
ఆయన ఒక ఇడ్లీ తీసుకుండు. ఒక పుల్ల చట్నీ వచ్చింది.
బాగున్నాయి బాగున్నాయి కూడా.
అల్లం అయిపోయిందా?
అగో వెళ్ళింది తేడా.
ఎంతనా? ఇడ్లీ పెట్టి
బాబా ఏం కావాలి? ఇడ్లీ బాగున్నాయి.
కావాలంటే ఇంకా దోశలండి. బొండా ఉందండి, వేడి బొండా ఉంది, మైసూర్ బొండా.
ఏం కావాలి మీకు?
ఇడ్లీ దోశ దోశ.
ఏం కావాలి చెప్పండి. ప్లేట్ ఇడ్లీ అండి. ఆనియనా? ఆనియనా ప్లేనా? ప్లేన్. ఇంకో ప్లేన్ వేయండి. ప్లేన్.
మననే.
ఇది ఏం కాదు, తీసుకో.
అదిగోండి అటు అత్త దగ్గరికి వెళ్ళింది. ఆనియన్ ఉంది, ఆనియన్ దోశ ఉంది, Deevenayodhapranayamusic
అంగనేదిరా.
అక్కడ అత్త దగ్గరికి వెళ్ళింది.
ఉంది.
హాయ్ మా.
ఏంది ఫుల్ గోల గోల చేస్తుంది ఇక.
అమ్మో, ఇద్దరమ్మ ఆడుకుంటున్నాం. ఉదయాన్నే.